హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ నియోజకవర్గం ఎన్నికకు రంగం సిద్ధమైంది. ఇప్పటి వరకు ఏకగ్రీవంతోనే ఎన్నికైన ఈ స్థానానికి దాదాపు 22 ఏళ్ల తర్వాత ఎన్నిక జరగబోతోంది. రేపు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో పోలింగ్ జరగనుంది. ఈ ఎన్నికల్లో బీజేపీ, ఎంఐఎం అభ్యర్థులు పోటీ పడుతుండగా కాంగ్రెస్ పోటీకి దూరంగా ఉంది. బీఆర్ఎస్ సైతం అభ్యర్థిని నిలబెట్టకపోవడంతో పాటు ఓటింగ్కు దూరంగా ఉండాలని నిర్ణయించుకుంది. ఈ నెల 25న ఎన్నికల సంఘం ఓట్ల లెక్కింపు చేపట్టనుంది.
హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి 22 ఏళ్ల తర్వాత ఎన్నిక జరుగుతోంది. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో జరిగే ఈ ఎన్నికలో మొత్తం 112 మంది ఓటర్లు ఉండగా 81 మంది కార్పొరేటర్లు, 31 మంది ఎక్స్ అఫీషియో సభ్యులు ఉన్నారు. హైదరాబాద్ జిల్లాకు చెందిన కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా 2 పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు చేశారు. ఓ మైక్రో అబ్జర్వర్తో పాటు ఓ కౌంటింగ్ సూపర్వైజర్, ఇద్దరు సహాయకులతో ఓ బృందాన్ని ఏర్పాటు చేశారు. బ్యాలెట్ పద్ధతిలో జరగనున్న ఈ పోలింగ్కు ఎక్స్ అఫీషియో సభ్యుల కోసం ఒక పోలింగ్ కేంద్రం, కార్పొరేటర్లకు మరో కేంద్రం ఏర్పాటు చేశారు. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఈ ఎన్నిక కోసం 250 మంది పోలీసుల బందోబస్తుతో పాటు మొత్తం 500 మంది సిబ్బంది ఎన్నిక విధుల్లో ఉండనున్నారు. ఈ ఎన్నికల్లో నోటా ఆప్షన్ ఉండదని, విప్ కూడా ఉండదని ఎన్నికల అధికారి అనురాగ్ జయంతి తెలిపారు. ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఓటు వేయవద్దంటూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలపై పోలీసులకు ఫిర్యాదు చేశామని, ఎన్నికల కమిషన్కు నివేదిక పంపించినట్లు వివరించారు.
రేపు పోలింగ్ అనేది రెండు కేంద్రాలు జరుగుతుంది. కౌంటింగ్ వచ్చేసి మనకి 25thని 25వ తారీఖుని ఇదే ఆఫీస్లో పన్వర్ హాల్లో జరుగుతుంది. ఈ ఎలక్షన్ ప్రాసెస్కి మన ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్కి డిఫరెన్స్ ఏంటంటే we use ballot boxes. Election is through transferable vote mechanism. However we have two candidates and electors వచ్చేసి option 1, preference 1, preference 2 mark చేసుకోవడం జరుగుతుంది. ఎలక్టర్స్ ఈ గైడ్ లైన్స్ ప్రకారం we are suppose to give with the instruction copy. So వాళ్ళకి రిటర్న్లో ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది.
హైదరాబాద్ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ స్థానానికి ఎంఐఎం, బీజేపీ అభ్యర్థులు పోటీ పడుతున్నారు. బీజేపీ అభ్యర్థిగా డాక్టర్ గౌతమ్రావు, ఎంఐఎం అభ్యర్థి మీర్జా రియాజ్ ఉల్ హసన్ పోటీలో ఉన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పోటీకి దూరంగా ఉన్నాయి. బీఆర్ఎస్ ఓటింగ్లో సైతం పాల్గొనబోమని ప్రకటించింది. దీంతో ఎంఐఎం, బీజేపీ మధ్య పోటీ ఉండనుంది. మే 1న ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎంఎస్ ప్రభాకర్ పదవీకాలం ముగియనుండటంతో హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు నోటిఫికేషన్ విడుదలైంది. ఈ స్థానం ఏకగ్రీవం అవుతుందని భావించినప్పటికీ అనూహ్యంగా బీజేపీ రంగంలోకి దిగడంతో ఎన్నిక అనివార్యమైంది. అత్యధిక ఓట్లు ఎంఐఎంకు ఉండగా తర్వాత స్థానంలో బీజేపీ ఉంది. 40 మంది కార్పొరేటర్లు, 9 మంది ఎక్స్ అఫీషియో సభ్యులతో కలిపి ఎంఐఎంకు మొత్తం 49 మంది ఓట్లు ఉండగా బీజేపీకి 19 మంది కార్పొరేటర్లు, 6 ఎక్స్ అఫీషియో సభ్యులతో కలిపి మొత్తం 25 ఓట్లు ఉన్నాయి. సంఖ్యాబలం లేకున్నా గెలుపోటములతో సంబంధం లేకుండా పోటీ చేయడమే లక్ష్యమని బీజేపీ ప్రకటించింది. గెలుస్తామనే ధీమాతోనూ ఉంది. అటు పోటీకి దూరంగా ఉన్న కాంగ్రెస్కు ఏడుగురు కార్పొరేటర్లు, ఏడుగురు ఎక్స్ అఫీషియో సభ్యులతో మొత్తం 14 ఓట్లు ఉన్నాయి. బీఆర్ఎస్కు 15 మంది కార్పొరేటర్లు, 9 మంది ఎక్స్ అఫీషియో సభ్యులతో కలిపి 24 ఓట్లు ఉన్నాయి. ఎన్నికలో ఎంఐఎంకే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మజ్లిస్ పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఈ నెల 25న ఓట్ల లెక్కింపు జరగనుంది.